హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ సరిత. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మాట, ఎవరైనా కొత్తగా నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, చూసి అలాగే వెళ్ళిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తానండి. సో ఇది వ్లాగ్ ఏంటంటే జస్ట్ చిన్న వ్లాగ్ అండి, one and half minute vlog అనమాట. నిన్న ఈవినింగ్ ఇక్కడైతే వర్షం పడిందండి, చాలా మబ్బులు వచ్చాయన్నమాట. జస్ట్ త్రీ థర్టీ నుంచి స్టార్ట్ అయిందండి. చాలా అంటే చాలా మబ్బులు వచ్చాయి. వెదర్ అయితే చాలా బాగుంది అని నేనైతే, అంటే ఇది వెదర్ రిపోర్ట్ అనమాట. మా ఊరి వెదర్ రిపోర్ట్ అయితే ఇలా ఉందని మీకు చూపించడానికి జస్ట్ ఈ వీడియో తీసానండి నేను. చాలా అంటే చాలా బాగుంది క్లైమేట్ అయితే. మబ్బులు చూడండి ఎలా కమ్మిపోయాయో, మొత్తం చీకటిగా అలా అయిపోయిందనమాట. ఎండ మొత్తం పోయింది. మేము అప్పుడే జస్ట్ స్నానాలు చేసేసి బట్టలు ఉతుకుంటున్నామండి. ఇంకా ఆలోపే ఇంకా ఫుల్ గాలి, ఇలా మబ్బులు పట్టాయి అనమాట. సో నాకైతే క్లైమేట్ చాలా బాగా నచ్చిందండి. ఎలాగైనా సరే మీకు చూపించాలని చెప్పేసి నేను వీడియో షూట్ చేశానండి ఇదైతే. సో ఈ క్లైమేట్ మీలో ఎవరికైనా నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చే చేసుకోకపోవడం చేసుకోకపోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, ఇది ఓకే ఇదండి వీడియో, చిన్న వీడియో అండి. Thank you అండి, బాయ్ బాయ్.